స మీరు చెప్పండి మీరు రేపు మన కాలేజ్కి రావాలి దేనికండి సర్ప్రైజ్ మన కాలేజ్కి వస్తే చెప్తా ఓ సర్ప్రైజ్ యా అల్ బీదర్ ఎందుకు లక్షలా మెయింటెన్కి లక్షలు ఉంటాం సప్ రండి ఎక్కడికండి చెప్తాను రండి మీరు వస్తున్నారా సర్ప్రైజ్ అన్నారు ఇంత గ్యాప్ అయింది సర్ప్రైజ్ కి అదేంటో ఇప్పు కదా చెప్తాను రండి చెప్తారని తెలుసు కానీ ఏంటండి ఇది బాగుంది బట్ అది కట్అవుట్ మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది ఇంకా ఉందా ఇంకా ఉండడం ఏంటమ్మా అక్కడే ఉండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా సర్ప్రైజ్ ఉంది సర్ప్రైజా ఇంకేంటి సర్ప్రైజ్లండి

లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది

చాలా గ్యాప్ రావడం వల్లే కదా ఈ రోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా బట్ యుక్ట్ నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి హ ఇంకో విషయం కూడా ఉందా టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్టివల్ ఉందా ఫిలాసఫీ గురించి చెప్తున్నావు జస్ట్ ఇమేజిన్ సార్ ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు ఓహో ఫైవ్ థౌసండ్ మెంబర్స్ వెరీ నైస్ ఐ లైక్ యూర్ స్పిరిట్ థ్యాంక్ యూ సార్ మీ సపోర్ట్ ఉంటుంది కదా సార్ ఎందుకు ఉండదండి అండి ఎందుకు ఉండదు దీనికి ఫౌండర్ ఎవరు మీరే నేనే కదా ఆ బుక్ రాసింది ఎవరు ఆ అదే ఆ రైటర్ నేనే కదా మీరే సార్ తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది డోంట్ వరీ నాకు చిన్న పని ఉంది నేను హలో నేను పిచ్ హాస్పిటల్ కి పది మీటర్ల దూరంలో ఉన్నాను ముందు మీరు ఎవరో చెప్పండి నేను అమృత వాళ్ళ నాన్నని అంకుల్ అంకుల్ సారీ మీ నెంబర్ నా దేరు లేదు చెప్పండి పర్వాలేదు అయినా నువ్వు అక్కడెందుకున్నావు తెలిసిన వాళ్ళు ఉన్నారు చూద్దామని వచ్చానండి పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు మీ వాళ్ళతో మాట్లాడేవా ముందు నేనే మీతో మాట్లాడారండి నేనే మీ వస్తాను అలాగే బాబు తప్పకుండా రా రా అబ్బే సరిగ్గా కడుక్కోమ్మా పర్లేదు నీకేదో బాస్తాగా నువ్వు కడుక్కుంటా అయ్యో అంకుల్ ప్లీజ్ ఇప్పుడు రా కూర్చో వద్దులేండి ఆ టాబ్లెట్ నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు సరే నువ్వు కూర్చో బాబు మీరు కూర్చోండి మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్ అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్ ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి ఏంటి ఇలా పెద్దానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషం రా అబ్బాయిస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరకు వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చూసుకున్న బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమ వద్దన్నాం తర్వాత పెళ్ళి వద్దన్నాం అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకునుంది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలో నుంచే వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారా పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్దుకుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్దేరతాను ఉంటానండి బాబు నువ్వు ఎప్పుడొచ్చా వద్దున్నే దిగా తెలిసిందా వైజాగ్ లో మనకి ఫ్యాన్స్ మనం ఏది పాటేసేస్తున్నారు హే విరాట్ బ్రో లేట్ ఏంటి బ్రో కమ ఆన్ ఎంజాయ్ ది పార్టీ కమ్ ఆన్ వస్తున్నా బ్రో ఎవరో పెరవలేదు బ్రో పిలిచింది నన్ను బ్రో కమింగ్ కమింగ్ నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచే సెల్లమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మకి చెప్పేచ్చు కదా బాబా ఏంటో చెప్పేది ఆ అమ్మని కలిసినప్పుడు ఏమంటుందో తెలుసా సర్ యువర్ గ్రేట్ సర్ సర్ యువర్ టాప్ సర్ సర్ ఇది సర్ సర్ అది సర్ అని అలా అంటుంటే అమ్మకి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే తన ఇంకా లైఫ్ లాంగ్ నన్ను నమ్మదు ఆ రిస్క్ నేను తీసుకురా బాబు నా వల్ల కాదు మరి ఇప్పుడు ఏడ్ చేద్దాం అంటావు బాబా ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయం అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ డౌన్ చేయాలరా ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివరి ఎందుకు పెడతారా అని ఎందుకు బాబా మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊరు చివరి ఉండి కాపలా కాయమంటారు త్వర ఫోన్ చెప్తుంది ఒకసారి నాకు ఫోన్ ఇవ్వా అబ్బాయి హలో విరా నానా అది అది హ్యాపీ బర్త్డే నానా ఎరా ఏమన్నా తాగున్నావా అవి అవి తాగరండి బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఇంటికి రా సరే అండి బాయ్ ఏంటి బర్త్డే విషెస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు